అనుమతించాలి, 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 అనుమతించాలి. Commissioner, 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 మీడియాను అనుమతించాలి.
మీడియాను అనుమతించని కమిషనర్, మీడియా గొంతు నొక్కాలని చూస్తున్న కమిషనర్, మీడియా గొంతు నొక్కాలని చూస్తున్న కమిషనర్, అనుమతించాలి, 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 అనుమతించాలి,
మీడియాను అనుమతించాలి. మీడియాను అనుమతించాలి. మీడియాను అనుమతించకుండా కౌన్సిల్ సమావేశాల సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు.
మీడియాను అనుమతించకుండా కౌన్సిల్ సమావేశాల సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు.
సిగ్గు. మీడియాను అనుమతించకుండా కౌన్సిల్ సమావేశాల సిగ్గు సిగ్గు.
మీడియా స్వేచ్ఛను హరిస్తున్న మున్సిపల్ కమిషనర్, మీడియా స్వేచ్ఛను హరిస్తున్న మున్సిపల్ కమిషనర్.
మీడియా స్వేచ్ఛను హరిస్తున్న మున్సిపల్ పాలక మండలి, మీడియా స్వేచ్ఛను హరిస్తున్న మున్సిపల్ పాలక మండలి, మీడియా స్వేచ్ఛను హరిస్తున్న municipal commissioner, municipal commissioner, municipal commissioner చూస్తున్న మున్సిపల్ కమిషనర్, మీడియా గొంతు నొక్కాలని చూస్తున్న మున్సిపల్ కమిషనర్, మీడియా అనుమతి లేకుండా మున్సిపల్ సమావేశాల సిగ్గు సిగ్గు. మీడియా అనుమతి లేకుండా మున్సిపల్ కౌన్సిల్ సమావేశాల సిగ్గు సిగ్గు. మీడియా అనుమతి లేకుండా మున్సిపల్ కౌన్సిల్ సమావేశాల సిగ్గు సిగ్గు.
రాని లేదంటే ఇంకా మేము ఎందుకు ఈ కౌన్సిలర్ ఎలక్షన్లు ఎందుకు పెట్టాలా? ఆ? సొంతం వాళ్ళే చేసుకోవచ్చు కదా ఇంకా మీటింగులు. మాకు ఎందుకు ఈ అజెండా ఇవ్వాలా? రాండి అనాలా? 10:30కు పిలిచినారు, 11:30కు వచ్చింది మేడం కమిషనర్, ఆమె చైర్పర్సన్ గారు. ఏందన్నా ఇది కౌన్సిలర్లు అంటే? ఆ?
మున్సిపల్ కమిషనర్, మీడియా గొంతు నొక్కాలని చూస్తున్న మున్సిపల్ కమిషనర్.
Down, down! Down, down! Down, down! Down, down!